హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మా ఇంట్లో eggpulusu అండి. అది మా వారు చేస్తున్నారు. ఆనియన్స్ కట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే చూడండి ఎలా కట్ చేస్తున్నారో. చెప్పాను కదా వ్యాపారం చేస్తారని, అందుకని చెప్పేసి స్పీడ్ స్పీడ్ కట్ చేస్తారు. నేనైతే అలా కట్ చేయలేను. నెక్స్ట్ ఇవన్నీ కట్ చేసిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. అరోమా నాన్న సైలెంట్గా ఉండు. సరిపోద్దా ఆయిల్?
చాలు.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి, అది తెలిసిందే అందరికీ. ఏం వెతుకుతున్నావు? పసుపా? పసుపు వేస్తారా ఫస్ట్? ఆనియన్స్ వేసాక పసుపు, స్పూన్లు వేయొచ్చుగా. పసుపు వేస్తా. వామ అంత పసుపా నాన్న? పసుపు వేసారండి చూడండి, మా వారు ఎంత వేసారు. ఆయిల్ అయితే కొంచెం వేసారు, సరిపోయిద్దట. మరి ఏంటి ఇంకా ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆయిల్ సరిపోదుమా, కొంచెం ఆయిల్ వేయాలి.
అయిపోయింది, సరిపోద్ది, ఎక్కువైద్ది నాకు.
సరిపోద్దా?
చాలు,
సాల్ట్ అయ్యి తొందరగా మగ్గుతుంది.
ఆకలి అయితే
పడినట్టుంది. ఎగ్స్ ఉడుచుకుంటున్నారు. నాన్న కింద పెడతావా నాన్న? త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాం, నాకు, అక్షయ్కి అండ్ మా వారికి. చింతపండు, మా చింతపండు మేమైతే బయటే పెట్టుకుంటామండి, అందుకనే కలర్ చేంజ్ అయింది. ఫ్రిడ్జ్లో పెడితే కలర్ చేంజ్ అవ్వదు, కాకపోతే బయట ఉన్నదే టేస్ట్ బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే. నేను వాడుకోవడానికి అని చెప్పేసి కొంచెం బయట పెట్టాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది బయట పెట్టింది అయితే ఇట్లా కలర్ కొంచెం అయితే చేంజ్ అయింది. మనం ఎంత పులుసు కావాలనుకుంటున్నామో అంత పులుసు అయితే పోసుకోవాలి. సరిపోతుంది కమ్మా? ఇప్పుడు ఉప్పు అయ్యేస్తావా?
తర్వాత
ఇది మరగాలి, బాగా మరిగిన తర్వాత అందులో సాల్ట్ అండ్ కారం అయితే వేస్తారట మా వారు. మళ్ళీ రెండో పని అండి, ఎగ్స్ ముందే ఫ్రై చేసుకొని అందులో చేయొచ్చు కదా మా వారు, మళ్ళీ సపరేట్గా ఫ్రై చేస్తారట ఆ బాండాల్లో. ఎగ్స్ చూడండి ఎలా ఫ్రై చేశారో, మార్చేశారు. ఒకటైతే మొత్తం అది చందమామ అయితే బయటకు వచ్చేసింది, రెండైతే బాగున్నాయి. పులుసు అయితే మరుగుతుంది, సాల్ట్ వేస్తున్నారు. వేసావు కదా, వేసేసావు కదా ఇంతకుముందే. సాల్ట్ వేసారు, ఇప్పుడు ఇందులోనే కారం వేస్తారు. సరిపోయింది అది. అమ్మా కొంచెం ఏమ్మా మనం మా వారు కారం అయితే వేసారు. మా వారికి వచ్చిన ఏకైక వంటకం ఇది ఒక్కటేనండి, eggpulusu. మేము ఎప్పుడైనా ఊరు వెళ్ళామనుకోండి చేస్తే ఇది చేస్తారు, లేదంటే ఇక బయట తెచ్చుకోవడమే, ఏమీ రాదనమాట.
అయితే చూస్తున్నారు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసి తర్వాత మళ్ళీ సరిపోతే ఇప్పుడే పెట్టుకోవాలన్నమాట. తర్వాత కలిసిపోయింది అనుకోండి, ఎందుకంటే పులుసే కాబట్టి. సాల్ట్ తగ్గింది, సాల్ట్ వేసారు. మాకైతే మా మేడం గారు ఎందుకో ఏడుస్తున్నారు, సినిమాకి తీసుకెళ్ళాలంట మా మేడం గారిని, ఏడుస్తున్నారు. ఇప్పుడు అందులో ఇందాక ఫ్రై చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అయితే వేస్తారు. ఎన్ని సంవత్సరాలు అయిందా మనం eggpulusu చేసి?
నేనా? మూడు సంవత్సరాలు అయింది.
ఎప్పుడో చేశారండి. ఆమ్లెట్లు వేస్తారు అప్పుడప్పుడు, కానీ కర్రీ అయితే చేయలేదు. మళ్ళీ ఇన్ని ఇయర్స్కి నేను కొంచెం eggpulusu చేయవా అని అడిగితే చేశారు. మా ఇది చూసి నేను నీ చేత ఇంకా పని చేయించుకుంటున్నా అని ఎంతమంది అనుకుంటారు కదా. దీని మీద మూతేసి కొంచెంసేపు అయితే ఉడికించాలండి, ఎందుకంటే ఆ ఎగ్స్కి ఉప్పు కారం అనేది వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి అంతే. ఒక అయితే చూస్తున్నా, ఇదిగోండి అంటే పొగలు వస్తున్నాయి, సిమ్లో పెట్టుకున్నాను కదా, సరిపోయిద్ది. ఇక గ్యాస్ బంద్ చేయడమే. ఇంతేనండి, eggpulusu రెడీ అయిపోయినట్టే. బాగుంది కదా, మా వారు చేశారు, టేస్ట్ చేయాలి ఇక.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.